మేము కూడా అక్కడ ఇన్స్పైర్ అయ్యి, సో మేము బిఎస్ఏ స్వామి గారితో డిస్కస్ చేశాం. సార్, మేము కూడా చౌరస్తాలో ఇక్కడ మా దగ్గర ఈ సెల్లో మేము ఒక జ్యోతిరావు పూలే స్టాచ్యూ పెడతాము అంటే ఆయన చాలా సంతోషపడ్డారు. అప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ విగ్రహము లేదు. సో మేము ఆయన ద్వారా తీసుకున్న ఫొటోస్ కానీ ఆయన చరిత్ర కానీ తీసుకొని ఎక్కడ కూడా ఫుల్గా స్టాచ్యూ లేదు. కానీ అమలాపురం దగ్గర ఒక డ్రాయింగ్ మాస్టరు ఆయన వాళ్ళ ఇంట్లోనే ఒక ఫోటో ముందు దీన్ని ఒక డ్రాయింగ్ చేసి తర్వాత యాస్బెస్టాస్తో ఆ విగ్రహాన్ని తయారు చేసి దాన్ని రూపొందించాక మళ్ళీ బ్రాంజ్తో తయారు చేసేసి అప్పుడు ఇక్కడ తీసుకొచ్చేసి మేము ఈ సెల్లో అది సైనిక్పురిలో చౌరస్తాలో పెట్టాలని అనుకున్నాము. కానీ మాకు పర్మిషన్స్ కావాలనే ఉద్దేశంతో ఆ రోజున కాప్రా మున్సిపాలిటీలో చైర్మన్ గారిని, కౌన్సిలర్ గారిని వాళ్ళందరితో సమావేశం చేసి వాళ్ళందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేసి అప్పుడు మాకు లక్కీగా ఏంటంటే అప్పుడు దేవేందర్ గౌడ్ గారు హోమ్ మినిస్టర్గా ఉన్నారు, ఈ ఏరియాకి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళేసి ఆయనను సహాయం తీసుకొని ఆయన ద్వారా పర్మిషన్ మాకు ఆ సైనిక్పురిలో లభించింది. సో అక్కడ స్థాపించాము. స్థాపనకి ఆ రోజు విగ్రహ ఆవిష్కరణానికి మాకు తమిళనాడు నుండి ద్రావిడ కళగం సెక్రటరీ జనరల్ ఆయన వీరమణి గారు వచ్చారు. అలాగే దేవేందర్ గౌడ్ గారు వచ్చారు. బండారు దత్తాత్రేయ గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు, వారు వచ్చారు. అలాగే జస్టిస్ బిఎస్ఏ స్వామి గారు వచ్చారు. వీరందరూ కూడా వీరి చేతుల ద్వారా మేము ఆ విగ్రహావిష్కరణ చేశాము. దీనికి తోడుగా ఎన్నో కార్యక్రమాలు చేశాము, ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము, ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రాంలు చేశాము.